ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. మార్చి మూడో తారీఖు నుంచి మనం సేంద్రియ వ్యవసాయ విధానాలపై agriculture బీఎస్సీ చదివిన చదివి డిప్లొమా అయిపోయిన మహిళా యువతకి ట్రైనింగ్ క్లాసెస్ ఇవ్వదలుచుకున్నాము సేంద్రియ వ్యవసాయంపై. దానికి అటెండ్ కావాలనుకున్న వాళ్ళకి ఉండవలసిన అర్హతలు ఏంటనేది ఈరోజు మాట్లాడుతాం. మనం ఇచ్చే ట్రైనింగ్లో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు తయారీ మెథడ్స్ని నేర్పించడం జరిగిద్ది. వాళ్ళకి ఉండవలసిన అర్హతలు ఏమిటో ఇప్పుడు చర్చిద్దాం. మనం ట్రైనింగ్ ఇచ్చేది జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు, వీటి వీటి తయారీ విధానాల్ని మనం ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇందులో జీవన ఎరువులు ఎన్ని రకాలు ఉంటాయి, జీవక్రిమి సంహారకాలు ఎన్ని రకాలు ఉంటాయి, గవర్నమెంట్ సర్టిఫైడ్ సాయిల్ బేస్డ్ బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఎన్ని, తర్వాత దేశంలో అభివృద్ధి చెందుతున్న ప్రైవేట్ కంపెనీలు ఉత్పత్తి చేస్తున్న ఫంగస్లు, బ్యాక్టీరియాలు ఏ ఏ పంటలపై ఏ ఏ తెగుళ్ళకి, పురుగులకి ఇవి కంట్రోల్ చేస్తాయి, వాటిని తయారీ చేసే విధానం మొత్తం ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మనకి లోకల్ దొరికే వనరులు, మన గ్రామాల చుట్టూ దొరికే ఆకులు, అనములు, నీటిపై ఉండే నాచు, ఇలాంటి వాటితోటి పంటకు కావలసిన పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలను తయారు చేసుకొని సేంద్రియ వ్యవసాయం ద్వారా రైతు తక్కువ ఖర్చుతోటి పంటని ఎలా పండించవచ్చు అనేది ఈ agriculture స్టూడెంట్స్కి మనం ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. వీళ్ళ మనం ట్రైనింగ్ ఇచ్చే మహిళా యువత ఎవరైతే agriculture B S C, horticulture B S C, B S C horticulture చేసిన యువత ఉన్నారో, డిప్లొమా అయిపోయి ఖాళీగా ఉన్నారో మహిళా యువతకి మాత్రమే మహిళా యువతకు మాత్రమే ఈ ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అనగా జెంట్స్ మగవారికి అయితే కనుక కార్పొరేట్ కంపెనీలు, కెమికల్ కంపెనీలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి. కానీ మహిళా యువతకి అంత అవకాశాలు కల్పించబడటం లేదు కార్పొరేట్ కంపెనీల నుంచి. అలాంటి వారికి మనం సేంద్రియ వ్యవసాయంలో అవకాశాలు కల్పించినట్లయితే వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చి, వాళ్ళకి ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి, వాళ్ళు సొంతంగా తయారు చేసి రైతులకి సర్వీస్ ఇచ్చేటట్లు ఇచ్చినట్లయితే వాళ్ళకి కొంత ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయనే ఉద్దేశంతో మహిళా యువతను మాత్రమే మనం ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళకి కావాల్సిన అర్హతలు అనేది ఇక్కడ నాలుగు రకాల అర్హతలు రాయటం జరిగింది. ఒకటి, agriculture బీఎస్సీ డెబ్బై శాతం పైన మార్కులతోటి పాస్ అయి ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కోర్సు మనం ఇచ్చే ట్రైనింగ్ క్లాస్కి అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళంతా కూడా agriculture బీఎస్సీ సెవెంటీ పర్సెంట్ పైన మార్కులు ఉన్న సర్టిఫికెట్ తీసుకొని రావాలి ఖచ్చితంగా.
ఒకవేళ మేము మనం ఈ ట్రైనింగ్ క్లాసెస్కి ఛార్జెస్ వసూలు చేస్తాం, అడ్వాన్స్ పేమెంట్స్ కూడా తీసుకుంటాం. తీసుకున్నప్పటికీ ఈ సర్టిఫై మీరు తెచ్చి చూపించే సర్టిఫికెట్లో ఈ సెవెంటీ పర్సెంట్ అబోవ్ మార్కులు లేని పక్షాన డబ్బులు మీరు కట్టిన డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చి ఇంటికి పంపించడం జరిగింది. ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ అబోవ్ మార్కులు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత శారీరకంగా మానసికంగా దృఢత్వం కలిగిన మహిళలకు మాత్రమే మనం ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. అంటే హ్యాండిక్యాప్డ్ కానీ ఇలాంటి కాకుండా శారీరకంగా మానసికంగా మంచి ఆరోగ్యంగా ఉండి, మానసికంగా అంటే కొంచెం ఫిజికల్ స్ట్రెస్ని, ఇప్పుడు మన వీడియోలో చూశారు, మనం agriculture స్టూడెంట్స్ని మన దగ్గర జాబ్ ఇచ్చి తీసుకున్నప్పుడు వాళ్ళ చేత తైవాన్ స్ప్రే రేపించి మందు కొట్టిస్తాము. తర్వాత ఎంప్లాయీస్ ఎవరైతే లేబర్ ఏ రోజైతే రారో ఆ రోజు ప్రొడక్షన్ తీసిన దాంట్లో ఈ బయలాజికల్స్లో డేట్ టు డేట్ వర్క్ చేయాలి. మనిషి ఉన్నా లేకపోయినా ఆ టైం వస్తే దాని ప్రొడక్షన్ వాల్యూస్ అయిపోయినాయి అంటే, ప్రొడక్షన్ చేయటం అయిపోయిందంటే వాటిని సేకరించి ఇమీడియట్గా ఫిల్లింగ్ యూనిట్స్లోకి పంపించి ఫిల్ చేయకపోతే ఆ ఫంగస్లు బ్యాక్టీరియాలు చెడిపోతాయి. కాబట్టి ఏ వ్యక్తి ఉన్నా లేకపోయినా తన పని తాను నేను చేసుకోగలను అనే శారీరక మానసిక దృఢత్వం ఉన్న మహిళా యువత మాత్రమే దీనికి అర్హులవుతారు. పని వాళ్ళు ఉంటేనే నేను ఈ పని చేయగలను, పని వాళ్ళు లేనిది నేను చేయలేను, వాళ్ళు రానందువల్ల నేను ఇంత లాస్ పోయాను, ప్రొడక్షన్ చేసిన తర్వాత దాన్ని ఇమీడియట్గా తీయలేకపోయాను, ఇలాంటి సమస్యలు రాకుండా భవిష్యత్తులో ఉండాలంటే మనం శారీరకంగా ఎవరు ఉన్నా లేకపోయినా ఈ పని నేను నా ఉపాధి కోసం నేను చేసుకుంటున్నాను, రైతు కోసం చేస్తున్నాను, కాబట్టి ఏ వ్యక్తి ఉన్నా లేకపోయినా ఈ పని నేను చేయగలను అనే శారీరక మానసిక దృఢత్వం కలిగిన మహిళలను మాత్రమే తీసుకోవటం జరిగింది. తర్వాత తర్వాత ఈ స్వయం ఉపాధి మనం ఇచ్చే ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వీళ్ళు సొంతంగా యూనిట్స్, స్మాల్ స్కేల్ యూనిట్స్ ఒక నాలుగైదు గ్రామాలకి రైతులకి సర్వీస్ ఇచ్చేటట్టు చిన్నగా ఒక లక్ష రూపాయలు మూలధనం కలిగి ఉండాలి. ఎందుకంటే మనం చిన్నగా ఒక రెండు రూములు పది బై పది లేకపోతే పదిహేను బై పది అట్లా రూముల్లో ఈ చిన్న స్మాల్ స్కేల్గా ఈ ప్రొడక్షన్స్ ఎట్లా చేయాలో దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అవన్నీ మనం చెప్పటం జరిగిద్ది. మీరు కొనుక్కోవటం, మీరు మీ మీ ప్రాంతంలో దొరికే వస్తువులనే సజెస్ట్ చేయటం జరుగుతుంది. వాటిని కొనుగోలు, దాని ఎక్విప్మెంట్స్ చేసుకోవటం కోసం ఒక లక్ష రూపాయలు మూలధనం కలిగి ఉండాలి. అలా మూలధనం లేని వాళ్ళు ట్రైనింగ్కి రామాకండి. దేనికనంటే మూలధనం లేకపోతే నువ్వు చే ఇక్కడ నేర్చుకున్న ట్రైనింగ్ వృధా ప్రయాస మీకు. కాబట్టి సొంతంగా ఎంటర్ప్రైన్యూర్ని బిల్డ్ చేయాలంటే ఈ మూలధనం కూడా కావాలి. నువ్వు ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవటానికి ఛార్జెస్ చేస్తాము. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నువ్వు సొంతంగా ఉత్పత్తి చేసి రైతుల్ని రైతులకి ఇవ్వాలి అంటే కూడా మూలధనం అవసరం ఉంటుంది. ఈ మూలధనం అనేది ఒక లక్ష రూపాయల మూలధనం సామర్థ్యం కలిగి ఉండి లక్ష రూపాయలు మూలధనం పెట్టి వర్క్ చేసుకోవటానికి అవకాశాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ట్రైనింగ్ క్లాసుల్లో పార్టిసిపేట్ చేయండి. తర్వాత రైతులపై సేవా దృక్పథం, దీర్ఘకాలిక ప్రయోజనాలు ఆశించే మనస్తత్వం కలిగి ఉండాలి. అంటే ఏంటంటే మనం ఇచ్చిన ట్రైనింగు ఫస్ట్ మార్కెట్లోకి పోయి ఈ మనం ఇట్లా బయలాజికల్స్ ఉన్నాయని రైతుకి చెబితే ఏ రైతు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ ఏ రైతు కూడా ఇవి పనిచేస్తాయనో, ఇది ఒక వ్యవస్థ ఉందనో, దీని ద్వారా పంట పండిద్దని నమ్మే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేదు. అలాంటప్పుడు మీరు స్టార్టింగ్ ఉత్పత్తుల్ని, మనం తయారు చేసిన ఉత్పత్తులు పనితనాన్ని చూపించేటప్పుడు కొన్ని విమర్శలు కూడా వస్తాయి రైతుల నుంచి. ఇది ఎట్లా పనిచేసిద్ది, అది ఎట్లా పనిచేసిద్ది, ఇదంతా వేస్ట్ అని ఇట్లా మానసికంగా నీ ఐడియాలజీని యాక్సెప్ట్ చేయని పరిస్థితులు పూర్తిగా ఉంటాయి. అంటే ఇప్పుడు మార్కెట్ విలువలు మొత్తం ఒకవైపు ఉన్నాయి, నీ పని మొత్తం ఒకవైపు ఉండటం జరుగుతుంది. కాబట్టి దీని నుంచి రైతు దగ్గరికి పోవాలంటే కొన్ని ప్రతిబంధకాలను కూడా అధిరోహించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ విద్య నేర్చుకున్నాం కదా, కొంతమంది ఎడ్యుకేటెడ్ రైతులు ఉంటారు, కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ రైతులు ఉంటారు. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటము, ఫీల్డ్ విజిట్స్ చేయటము, ఇలాంటివన్నీ కూడా స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. మేబీ నువ్వు ఇవాళ ట్రైనింగ్ తీసుకొని వెళ్ళి సీజన్ మనం ఇప్పుడు మార్చి ఏప్రిల్లో ట్రైనింగ్ ఇస్తే నీకు సీజన్ వచ్చేసరికి జూన్లో, ఏప్రిల్ మే నెలలో ఎవరో ఏమీ చేయరు, తక్కువ వ్యవసాయం ఉంటుంది. కాబట్టి అప్పటికప్పుడు నువ్వు ట్రైనింగ్ తీసుకొని నేను ఇది, ఇది చేస్తున్నానంటే కూడా ఎవరో ఆ టైంలో నీ దగ్గర వస్తువు తీసుకోవటానికి ముందుకు రారు. బట్ జూన్ జూలై నెలలో agriculture సీజన్ స్టార్ట్ అయినప్పుడు మన ఛానల్ ద్వారా మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న యువత ఎవరున్నారు, ఏ ఏరియాలో ఉన్నారు అనేది మనం మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేయటం ద్వారా కొంతమంది ఆసక్తి గల రైతులు మిమ్మల్ని సంప్రదించే అవకాశం ఉంటుంది. పలానా ఏరియాలో పలానా అమ్మాయి మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంది, స్మాల్ యూనిట్ పెట్టుకుంది, మీకు ఏదైనా అవసరం ఉంటే ఆ అమ్మాయి దగ్గరికి పోయి ఇన్ఫర్మేషన్ తీసుకొని బయలాజికల్స్ వాడదలుచుకుని ఎవరైనా ఎవరైనా రైతులు ఆ అమ్మాయిని సంప్రదించండి అని మనం ప్రమోట్ చేయటం జరుగుతుంది. తద్వారా మినిమం నీకు స్టార్టింగ్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే, ఒక వన్ ఇయర్ అయితే గట్టిగా ఒక సంవత్సరం పాటు అయితే నీ వస్తువుని ఎవరూ కొనరు వాస్తవంగా చెప్పాలంటే. కానీ మనం ప్రచారం చేయటం ద్వారా కొంతలో కొంత అవగాహన వచ్చి నీ శక్తికి తగ్గట్టు, అంటే నీకు శాలరీ పడేటట్టు ఒక సంవత్సరం నాటికి మీరు ఎస్టాబ్లిష్ కాగలుగుతారు. మినిమం ఒక పదిహేను వేలు నెలకి, ఒక ఇరవై వేలు ఆ మార్జిన్ వచ్చేటట్టు సొంతంగా నీ చాకరీ రెక్కల కష్టమే ఇయ్యాల. ఆడకూతురు ఏమీ చదువుకోనమ్మా పొద్దున తొమ్మిది గంటలకి క్యారేజీ కట్టుకొని సాయంత్రం ఐదింటి దాకా చేలో పనిచేస్తే మినిమం ఐదు వందల రూపాయలు లేబర్ ఛార్జ్ ఉంది. ఏ చదువు లేని అమ్మాయికి.
మిరపకాయలు కోస్తేనో, నాట్లు వేస్తేనో, ఇంకా ఏ ఏ శారీరక శ్రమ కలిగిన పని చేసినప్పటికీ మినిమం నాలుగు వందల నుంచి ఐదు వందలు సంపాదిస్తుంది ఆడకూతురు. అలా చదువుకున్న పిల్ల నువ్వు ఇలా బయలాజికల్స్ పెట్టుకొని రోజుకు ఒక ఐదు వందల రూపాయలు నీ రెక్కల కష్టంతో రైతులకి సేవ చేయటంలో తప్పు లేదు. ఆ స్థాయి ఎఫర్టు నీకు ఇన్కమ్ జనరేట్ అయ్యేటట్టు మా వంతు సహాయం అయితే ఖచ్చితంగా చేయగలుగుతాం. తద్వారా కొంత ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఒక నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఎఫర్ట్ పెట్టి నువ్వు వర్క్ చేస్తే, సర్వీస్ ఇస్తే నెక్స్ట్ సంవత్సరానికి మినిమం గ్యారంటీగా ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ అంటే మార్కెట్లో కంపెనీలు ఇచ్చే ఎంప్లాయీ శాలరీ స్థాయికి నెక్స్ట్ ఇయర్ సెల్ఫ్ సస్టైనబుల్గా ఈ ప్రాజెక్ట్స్ పెట్టుకున్న వాళ్ళు రెండో సంవత్సరం సగానికి సొంతంగా ఒక ఉద్యోగం కల్పించే, ఉద్యోగం చేస్తే ఎంత జీతం వస్తుందో అంత జీతం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత లాంగ్ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఆశించే మనస్తత్వం అంటే, దీర్ఘకాలిక ప్రయోజనాలు అంటే నేను చెప్పింది ఇదే. రేపు మార్చి ఏప్రిల్లో మనం ట్రైనింగ్ ఇస్తే నీకు సీజన్ జూన్ జూలైలో స్టార్ట్ అయితే ఈ సంవత్సరం పెద్ద నీకు ఏమీ రాకపోయినా దీర్ఘకాలిక ప్రయోజనాలు, నా దగ్గర ఈ విద్య ఉంది, ఈ రోజు కాదు ఇంకా నాలుగు రోజులకైనా రైతు మనసు నేను దోచుకోగలను, నా పనితనం ద్వారా రైతును మెప్పించగలను అనే మానసిక సంసిద్ధత, దీర్ఘకాలికంగా ఆ పని మీద నైపుణ్యత కనబరుస్తూ ఫీల్డ్ తిరుగుతూ రైతుల్ని అవేర్ చేసే శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ట్రైనింగ్ క్లాసెస్ ఉపయోగపడతాయి. కాబట్టి ఈ సామర్థ్యాలన్నీ మీలో ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కానీ మన ఆఫీస్ నంబర్స్కి కాల్ చేసి ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ కావచ్చు, బుకింగ్ చేసుకోవచ్చు. క్లాసెస్ డేటా మీకు పెట్టడం జరిగింది. పది క్లాసులు పెడుతున్నాము. డేట్స్ కూడా మీకు రేపటి వీడియోలో రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు agriculture స్టూడెంట్స్ సంవత్సరానికి మన తెలంగాణలోనే ముప్పై agriculture కాలేజెస్ ఉన్నాయి. ఒక్కొక్క కాలేజీ నుంచి ప్రతి సంవత్సరము మినిమం రెండు వందల నుంచి మినిమం తక్కువ తక్కువ అంటే నలభై యాభై మంది ఒక కాలేజీ నుంచి, మ్యాక్సిమం అంటే రెండు వందలు మంది ఒక కాలేజీ నుంచి బయటికి రావటం జరుగుతుంది డిప్లొమా కోర్సు కంప్లీట్ చేసుకొని. అలాంటి వాళ్ళు గత నాలుగైదు సంవత్సరాల్లో డిప్లొమా కోర్సు చేసి ఖాళీగా ఉండి ఉద్యోగ అవకాశాలు లేని వాళ్ళు కూడా మీలో ఈ సామర్థ్యాలు ఉంటే మన దగ్గరికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని రైతులకి చిన్న బయలాజికల్ యూనిట్ పెట్టుకొని న్యాచురల్ వేలో రైతులకి సర్వీస్ ఇవ్వచ్చు. కాబట్టి మనం కోర్సులో ఇచ్చేది పది క్లాసుల్లో ప్రతి క్లాస్కి ఇరవై మందిని మాత్రమే టేకప్ చేయడం జరుగుతుంది. పది క్లాసులు అంటే టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే, రెండు వందల మందికి మాత్రమే ఈ కోర్సు మనం చెప్పగలుగుతాము. మార్చి ఏప్రిల్ రెండు నెలల్లో కలిపి కూడా రెండు వందల మందికి మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులు మీ చుట్టుపక్కల ఊళ్ళల్లో కానీ, మీ మండలంలో కానీ, మీ బంధువుల్లో కానీ మహిళలు ఎవరైనా agriculture డిప్లొమా చేసి ఖాళీగా ఉండి ఉద్యోగ అవకాశాలు లేక ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోగలిగి తర్వాత మన ట్రైనింగ్ అయిన తర్వాత ఈ తయారీకి కావాల్సిన ఎక్విప్మెంట్స్, చిన్న చిన్న గ్యాస్ పొయ్యిలు అంటే, కుక్కర్లు అంటే, తర్వాత మిక్సీలు అంటే, తర్వాత ప్లాస్టిక్ డబ్బాలంటే, చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ చెబుతాం. అవన్నీ సమకూర్చుకోవటానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. అలా ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకోగలిగి మంచి ఎడ్యుకేషన్ సామర్థ్యం ఉండి, అంటే సెవెంటీ పర్సెంట్ పైన మార్కులు వచ్చిన మహిళా పిల్లలు మీ చుట్టాల్లో బంధువులు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళని మన ఆఫీస్ నెంబర్స్కి సంప్రదించి ఈ ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ కావ కావాల్సిందిగా సూచించగలరని భావిస్తున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.